రేయ్, ఏంట్రా అంత పరీక్షగా చూస్తున్నారు?
ఉద్యోగ రేఖ ఎక్కడ ఉందా అని.
ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టి పెట్టి ఉద్యోగ రేఖ ఎప్పుడో పోయిందిరా.
అసలు ఉంటే కదా అరిగిపోవడానికి.
ఏమై ఇట్రా.
ఏంటి బాబాయ్?
అర్జెంటుగా డబ్బులు తెచ్చుకోవాలని నా సైకిల్ తీసుకెళ్ళావు, ఏమైంది?
సైకిల్ మీద డబ్బులు తెచ్చుకున్నా.
సైకిల్ మీద వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నావు, బానే ఉంది. మరి నా సైకిల్ ఏది?
అబ్బా, నీ సైకిల్ మీద 500 తెచ్చుకున్నాడయ్యా.
అది సరేనయ్యా, మరి నా సైకిల్ ఏది?
సరే చెప్తే అర్థం చేసుకో. నేను సైకిల్ మీద 500 తెచ్చుకున్నా, అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
నా సైకిల్ ఏదయ్యా?
ఇదిగో బాబు చెప్తున్నాడు కదా, అర్థం చేసుకోవా.
అరే చెప్తే అర్థం చేసుకోడేంట్రా బాబు? నీ సైకిల్ మీద వెళ్ళి 500 రూపాయలు తెచ్చుకున్నాను, అది చెప్తే అర్థం చేసుకోవాలి కదా. నేను 500 రూపాయలు నీ సైకిల్.
అది సరే, నా సైకిల్ ఏది?
అరే రే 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 అబ్బా, చెప్తే అర్థం చేసుకోండి.
ఏంట్రా మళ్ళీ ఏదన్నా వెధవ పని చేశారా?
చిచి, ఏదో పని ఏం లేదు బాబాయ్, ఆయన సైకిల్ మీద 500 తెచ్చుకున్నా అంతే.
మరి నా సైకిల్ ఏది?
అబ్బా చెప్తే అర్థం చేసుకోండి. ఏమండి బాబు? బాబాయ్ ఇలాంటి విషయాలు మీరు చాలా చక్కగా చెప్తారు, చెప్పండి.
నీ సైకిలు మార్వాడి దగ్గర తాకట్టు పెట్టి వారు 500 తెచ్చుకున్నారు.
చాలా చక్కగా చెప్పారు, అర్థం చేసుకోవా.
ఒరే, సాయంత్రం లోపు నా సైకిల్ ఇవ్వకపోతే బంపర్లు పగిలిపోతాయి, జాగ్రత్త.
ఒరేయ్, ప్రశాంతంగా ఉన్న కాలనీలో ఇలాంటి పోకిరీ పనులు చేస్తూ ఎందుకురా పరువు తీస్తారు?
అది కాదు బాబాయ్, మాకు ఉద్యోగాలు దొరికేంత వరకు ఏదో ఒక రకంగా టైం పాస్ చేయాలి కదా.
టైం పాస్ కోసం ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తుంటే మీ లైఫ్ ఏ పనికి రాకుండా పోతుందిరా.
వీళ్ళందరితో మనకెందుకు తాతయ్య, పదపోదాం. దా దా తాతయ్య.
అది కాదురా, వీళ్ళ వల్ల మనకు ఈ ముసలోడి కనపడితే చాలు.
ఈ ముసలోడి కనపడితే చాలు.
టీవీలో పందుల పెంపకం ప్రోగ్రాం చేస్తున్నంత చండాలంగా నీతులు చెప్తారా బాబోయ్.
Hello Madhuri Dixit aunty,
hi.
అంటే మార్కెట్
కాదు, మ్యాట్నీకి.
ఓ
ఇంత ఎండలో సినిమాకి ఏంటంటే?
హ్యాపీగా ఇంట్లో కూర్చొని టీవీ చూసుకోక.
అది
ఒంటరిగా ఇంట్లో కూర్చుని టీవీ చూస్తే ఏం బాగుంటుంది? సూర్యకాంత్ పిక్చర్ పబ్లిక్ లో కూర్చుని చూస్తేనే మజా.
అబ్బు.
మీరు సినిమాలు తెగ చూస్తూ అంకులతో అంట్లు తోమిస్తున్నారట.
మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్తారు? ఖాళీలు అమ్మలక్కలు.
అంతేకాదు అంకుల్తో మీరు సరిగా ఉండట్లేదని కూడా తెలిసింది.
అందుకే మీకు పిల్లలు కూడా పుట్టట్లేదు. అభిజ్ఞా వర్గాల బొగత.
ఆ అన్నదాన్ని మా ఆయన దగ్గర పంపించు, పుట్టిస్తాడు పిల్లల్ని.
ఏ భగవాన్, ఆడాళ్ళకింత మంచి అందాలు ఎందుకు ఇచ్చినా అవి కప్పుకోవడానికి చీరలు ఎందుకు ఇచ్చా?
ఏంట్రా? అయ్య బాబోయ్.
ఇచ్చినా వాటికి పవిటలు ఎందుకు ఇచ్చా?
Don't worry my friend, దాచుకున్న అందాల్ని చూపిస్తాను కదా.
ఎలాగా?
తమ బయట తీస్తా. అది ఏమై కూల్ డ్రింక్స్ ఉన్నాయా?
ఏ మిస్టర్, చూసుకోవచ్చుగా?
చూసుకోవడానికి.
చోలీ కే పీచే క్యా హై, చోలీ కే పీచే, చోలీ కే పీచే క్యా హై.
హలో, చోలీకి పీచే ఏముందో నేను చూపిస్తాను రా.
1 minute పదండి, మొత్తం చూపెట్టాలి వాడికి చెప్పాలి. ఓకే.
అబ్బా, సూర్యకాంత్ యాక్షన్ సూపర్ రా.
అందుకేరా ఈ చెంచులక్ష్మి కంచువీరుడు 80వ రోజు కూడా హౌస్ఫుల్ అవుతుంది.
అబ్బా, సూర్యకాంత్ ఏం స్టెప్లేసాడే. అయ్యో, సూర్యకాంత్ పక్కన హీరోయిన్ కాకుండా నన్ను ఊహించుకుంటే ఒళ్ళంతా పులకరించిపోతుంది.
సూర్యకాంత్కి బదులు నన్ను ఊహించుకోండి, వర్కౌట్ అవుద్ది.
ఇంటికెళ్ళి మొహం ఒకసారి అద్దంలో చూసుకో.
ఏంట్రా మన స్వీటీ ఇంకా రాలేదు? ఇంకా నిద్ర లేలేదేమో, దీనికి బద్ధకం ఎక్కువైపోతుంది.
అదిగో వచ్చేసింది స్వీటీ.
హాయ్. ఏంటి వేషం?
పదండి చెప్తాను.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
అర్చన చేయించండి.
ఎవరి పేరునమ్మా?
సూర్యకాంత్.
ఈ బాబు పేరునా?
కాదు, మా బాస్ పేరున.
బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, బొద్దుగా.
పంతులు గారు, సూర్యకాంత్ వీడు కాదు,
మనందరి అభిమాన నటుడు సూపర్ స్టార్ సూర్యకాంత్ పంతులు గారు.
ఆయన పేరు మీద అర్చన?
ఎస్, ఉట్టి అర్చనే కాదు, అభిషేకం కూడా చేయించాలి.
ఏమిటి వాళ్ళు ఏమన్నా విశేషమా?
అవును, ఈ రోజు మా సూర్యకాంత్ బర్త్డే.
ఆయన యాక్ట్ చేసిన ప్రతి సినిమా సూపర్ హిట్ అవ్వాలని,
ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న చెంచులక్ష్మి కంచువీరుడు అన్ని సెంటర్స్ లో 100 డేస్ ఆడాలని
పూజ చేయండి.
ఓం శుక్లాంబరధరం సూర్యం శశివర్ణం చతుర్భుజం ఓం సూర్యకాంతం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం సూర్యకాంతాయ నమః. ఓం ఆంధ్రుల అందాల అభిమాన యువ నటుడాయ నమః. ఓం చెంచులక్ష్మీ కంచు వీరుడాయ నమః. అన్ని సెంటర్లలో 100 రోజులు ఆడాలాయ నమః. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కలకాలం చిరంజీవిగా వర్ధిల్లాలాయ నమః.
ఏమైంది?
నీ పక్కన నడవాలంటే నాకు షేమ్గుంది.
అంత అగ్లీగా ఉన్నానే?
అవును, ముసల్దాన్లా ఉన్నావు.
ఒరే, కళ్ళు తెరవండి రా. ఎలా ఉంది మీ స్వీటీ? సూపర్! అయితే పదండి వెళ్దాం.
ఏమయ్య, పాత బాగా 50 రూపాయలేగా?
అవునయ్యా, పాత బాకి 50 రూపాయలు ఉందా? మొన్నేమో మీరు ముగ్గురు కలిపి టీ తాగారు, ఎంత?
ఒరే ఒరే అటు చూడు.
5 రూపాయలు.
5 రూపాయలు అయ్యా. అది ఇది కలుపుకుని 55 రూపాయలు అయిందయ్యా.
హలో బ్రదర్, చూడ.
ఏంట్రా?
ఇప్పుడు మా స్వీటీ లాగున్నావు.
చూడండి చూడండి.
పిల్ల నచ్చింది,
చూడాలని ఉంది.
దేవి.
ఎవడ్రా బాల్ విసిరింది?
తమ్ముడు నేనే.
బావగారు బాగున్నారా?
ఒరే నువ్వు ఆగరా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటా. జీన్సులు బద్దలవుతాయి. ఏ బాల్ ఎందుకేసావు?
ప్రేమికుల రోజు కదా.
మనసులో మాట చెప్పాలి.
ప్రేమించే మనసు మాది.
నా హృదయంలో నిద్రించే చెలి.
స్వీటీ, నువ్వు అంటే స్వయంవరమే.
రేయ్, వీడు సామాన్యుడు కాదు. మర్యాదకు స్వీటీకి వచ్చి సారీ చెప్పు.
మా ప్రేమ కథ మధ్యలో మీరెందుకు రా విలన్స్? తప్పుకోండి తప్పుకోండి.
కోపం వస్తే నరసింహన్ అవుతాను. నా దారి రహదారి. Don't come in my way.
ఒరే నరసింహ, నువ్వు ఉండరా. స్వీటీ ప్రేమించుకుందాంరా.
ఏయ్, తంతే ఫిలిం నగర్ లో పడతావు.
మేము యమజాతకులం, తంతే మీ కాలే విరుగుద్ది.
బాలిసింది వాడు మర్యాదగా మా స్వీటీకి సారీ చెప్పాలి.
స్వీటీ స్వీటీ అని గొంతు చించుకుంటారేంటి? స్వీటీ మనందరిది, మనందరం పంచుకుందామే.
స్వీటీ, ఏంటిది?
ఉండ్రా, నీకెందుకంత కుళ్ళు? పాపం, ఇందులో వీళ్ళ తప్పే ఉంది, తప్పంతా ఈ ఫిగర్ది. కమన్ ఫ్రెండ్స్, మీకు పార్టీ ఇస్తాను.
మాకు నువ్వు పార్టీ ఇస్తావా?
యా, ఈ రోజు మా అందాల హీరో సూర్యకాంత్ బర్త్డే.
స్వీటీ, నువ్వెంత మంచిదాని స్వీటీ. పదండ్రా, పీకల్లాగా తినేసేద్దాం.
I'm sorry, మాకు రావడం కుదరదు. ఇందిరా పార్క్ దగ్గర మా గర్ల్ ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు.
నీకు గర్ల్ ఫ్రెండ్స్?
నిన్ననే సెట్ అయ్యారు. మీరంతా వెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు ఆ బోండంగా నుండి రవి గారిని తీసుకెళ్ళండి. Okay, all the best.
Bye.
పద స్వీటీ, పద.
రండి. హలో, మా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఆగండ్రా, సడన్ గా స్వీటీ కేంద్ర మన మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది?
అదే నాకు అనుమానంగా ఉంది. అసలే పొద్దుటి ఎడం కూడా అదురుతోంది.
అబే నో ప్రాబ్లం రా. స్వీటీకి సూర్యకాంత్ అంటే చచ్చేంత ఇష్టం. అందులో ఇవాళ వాడి బర్త్డే.
అయితే లోపల ఇరగదీద్దాం. అరే, నువ్వు అటు కూర్చో.
ఏం మొహమాట పడద్దు, ఏం కావాలన్నా ఆర్డర్ ఇవ్వండి.
Sure, chicken and fish.
మా ఇంట్లో డైలీ ఫిష్, తిరిగి తిరిగి బోర్ కొడుతుంది.
మీ ఇంట్లో రోజు ఎండు చేపలు తింటారు కదా.
కరెక్ట్ గా చెప్పావు.
మరి జాక్సన్, కాస్త నీ డాన్స్ ఆపి ఏం కావాలో చెప్పు.
ప్రాన్స్.
వాడికి ఫ్రాన్స్ అయితే నాకు అమెరికా.
ఒరేయ్, నీ సప్ప ఫ్రాన్స్ అంటే రొయ్యలు రా.
ఏం కావాలి సార్?
ఏమున్నాయండి?
Pizzas, burgers, ice cream, shakes, cakes.
ఒక నిమిషం. స్వీటీ, ఆర్డర్ చేయమంటావా?
Big pleasure.
ఏమేమి ఉన్నాయి? అన్ని ఒక ప్లేట్ తీసుకురావా?
ఒరేయ్, నాకు ఇంకా డౌట్ గానే ఉందిరా.
నోరు మై.
ఏమంటున్నాడు?
అది నీకు కన్ను కొడతా ఉంటా.
నేనెప్పుడు అన్నాను?
నువ్వు అన్నావులే, నాకు వినబడింది.
Forget it. Chenchulakshmi Kanchuveerudu 100 days function కి ఇంతకన్నా గ్రాండ్ పార్టీ ఇస్తాను.
ఒరేయ్, కడుపులో కొంచెం ఖాళీ ఉంచు, మళ్ళీ పార్టీ ఉందట్రా.
Okay okay.
Sweetie, చక్కటి ఫుడ్ పెట్టించావు.
Thanks.
Wash basin ఎక్కడుంది?
నువ్వు చెయ్యి, మా చొక్కాకి తుడితే నీకు ఇప్పుడు చూస్తాను, తెలిసిందా?
తెలిస్తే బాగుందిరా.
ఓకే గైస్, మీకు మ్యాజిక్ షో చూపిస్తాను. ఈ గ్లాస్ లో ఉన్న నీళ్లు మీకు ఇష్టమైన కలర్స్ లోకి మారిపోతాయి.
ఓకే.
మీకు ఏ కలర్ అంటే ఇష్టం?
రెడ్.
నీకు?
బ్లాక్.
అరే మైకల్, నీకు?
గ్రీన్.
అరే నీకురా?
బ్లూ.
ఓకే. ఒరే మీరు అటు వెళ్ళండి రా, మీరు ఇటు రండి రా. రండి.
మ్యాజిక్ అంట, కలర్ మారుతుందంట. ఓ చెప్పేస్తుంది కాదు మొత్తం కాదులు.
మీరంతా చేతులు చాపండి.
ఓకే.
అలా కాదమ్మా, ఇలాగా.
ఓకే.
ఉంగరం మీద పెట్టకమ్మా, పక్కన పెట్టు.
చూపు తిప్పకుండా ఈ నీళ్ళకి అలాగే చూస్తుండండి, మీ కలర్లు మారిపోతాయి. రండ్రా.
ఏం సీటు వెళ్ళిపోతురా?
లేచారో పగిలిపోతాయి.
ఏంట్రా అది?
గ్లాసులు.
దెబ్బకు దెబ్బ మా స్వీటుతో పెట్టుకుంటారా?
That is sweetie.
రంగులు మారుస్తానని చెప్పి మన జాతకాలు మార్చింది కదరా.
నేను చెప్తే విన్నారా? నా లెఫ్ట్ I.
ఏమిటి గ్లాసులతో ఆటలాడుతున్నారేంటి?
మా జీవితాలతోటే ఆడుకుందయ్యా.
ఠీకే ఠీకే, బిల్లు కట్టండి.
బిల్లా మేమెందుకు కట్టాలి? మా దగ్గర డబ్బులు లేవు.
అప్నే బాప్ కా మాల్ సమజ్ కే 400 తిన్నారా?
400?
అరే తెరి బిల్ బల్ రే, గ్లాసే తోడరే, కపడే ఉతార్.
ఏమంటున్నారా?
బట్టలు ఇప్పమంటున్నాడు.
ఎలా చెప్తాం రా, వాడు అసలే సర్దార్జీ.
ఉతార్ ఉతార్.
అమ్మ నా దొరికారు. ఆ రోజు హోటల్లో మమ్మల్ని నడిపిస్తారా మీరు?
దొంగలు పడాలని కుక్కలు మురిగినట్టు ఎప్పుడో మేము కలిసి ఇప్పుడు మరుగుతారేంట్రా?
అరే వీళ్ళు ఏం చేద్దామరా?
ఓ పని చేయండి రా, వాడు చొక్కా తీసి ప్యాంట్ కూడా తీసేయండి.
మీరా?
అమ్మ, షర్టు.
అరే ఇప్పుడు మీ విశ్వరూపాన్ని వెళ్ళి మీ హీరోయిన్ చూపెట్టండి, వెళ్ళండి పోండి.
ధైర్యం ఉంటే ఇక్కడే ఉండండి రా, మీ అంతు చూస్తాం.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకు నాకు కసి తీరిందిరా.
దులుపు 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 నీ అంకమ్మ, దులుపు దులుపు.
అదే
అది
కూర్చో, తీసుకో. అబ్బాబ్బా, అరే ఒక దమ్మివరా. అరే నువ్వైనా ఒక దమ్మివరా. అరే ప్లీజ్ రా, నువ్వు ఒక ఎందుకు ఇవ్వవు?
ఇవ్వను.
అరే నువ్వు దమ్ములా అవుతే నీ ఊపిరితిత్తులు చిల్లులు పడతాయిరా.
ఒరే ప్రకాష్, నీ జాలి ఫేస్ చూస్తూ ఉంటే నా గుండె చెరువైపోతుందిరా. పర్లేదు, దమ్ములాగలే.
అప్పుడు ఏనన్నావు?
అప్పుడు అలా అనుకున్నాను, ఇప్పుడు ఇలా అనుకుంటాను కదా. తాగు. ఆహాహా, ఏమి స్టైల్ రా. అరే అరే అరే, నాకు చిన్న డౌట్ రా. నువ్వు ఇలా దమ్ము మీద దమ్ము లాగుతూ ఉంటే సడన్ గా ఇప్పుడు మీ నాన్న చూశాడనుకో ఏమవుతుంది?
Don't care, మాదంతా ఫారిన్ కల్చర్.
అబ్బో, ఆహా,
గోకులం సీతలో కళ్యాణు కోటలా, పవిత్ర బంధంలో బాలు వెంకటేష్లా మేమంతా క్లోజ్ గా ఉంటాం.
అబ్బో, ఆహా.
ఎవరదే?
ఏంట్రా మనది ఫారిన్ కల్చరా? ఇంటికి వచ్చేవాడిని చంపేస్తాను.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, సక్కంగా బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ.
వీళ్ళే మన కాలనీ విలన్స్.
ఏ సినిమాలో నటించారు?
వీడెవడ్రా సూర్యకాంతికి డూబ్లా ఉన్నాడు.
మనకి భయపడి బాడీ గార్డు పెట్టుకుందిరా. అవునా స్వీటీ?
గురుగారు చూస్తారా? స్టార్ట్ చేయండి.
పక్కలండి, మీరు పక్కలండి చెప్తాను. రాయ్, నువ్వు పక్కలరా. ఏంట్రా వాగుతున్నారు?
ఏంటి అడుగులేస్తున్నావా?
దా చూసుకుందాం. రా రారా దా దా.
అలాగే చూసుకోండి. ఎలా?